పదాల శక్తి గురించి ఈ కథ ద్వారా తెలుసుకుందాం. మన వాడే పదాలు మన ఆలోచనలను, జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో తెలుసుకుందాం. చింటూ మరియు చెట్టు. ఒకసారి చింటూ అనే 8 ఏళ్ల కుర్రాడు ఉండేవాడు. చిన్నప్పటి నుండి చెట్టులు, స్తంభాలు ఎక్కడం, తలకిందులుగా వేలాడటం అతనికి అలవాటు. ఒకరోజు వాళ్ళ నాన్న చింటూని 30 అడుగుల ఎత్తైన చెట్టు పైనుండి ఊగుతూ చూశాడు. చెట్టు విరిగిపోతుందని, ప్రమాదం జరుగుతుందని ఆ 8 ఏళ్ల బుర్రకి అర్థం కాలేదు. అంత ఎత్తులో ఉండటం అతనికి చాలా సరదాగా ఉంది. పింకీ పతనం. చింటూ వాళ్ళ అక్క పింకీ కూడా అదే చెట్టు మీద ఉంది. చింటూ కంటే 10 అడుగుల కింద ఉన్న ఒక పెద్ద కొమ్మను పట్టుకొని వేలాడుతుంది. పింకీ వాళ్ళ అమ్మ కూడా వాళ్ళని చూసింది. సరిగ్గా అదే సమయంలో పెద్ద గాలి వీచింది. ఆకుల శబ్దం, చెట్టు ఊగడం చింటూకి వినిపించింది. గాలి శబ్దం మధ్యలో వాళ్ళ నాన్న "చింటూ, గట్టిగా పట్టుకో" అని అరిచాడు. చింటూ అలాగే చేశాడు. ఆ తర్వాత పింకీ నేలమీద పడి గట్టిగా ఏడుపు వినిపించింది. ఆమె చెట్టు నుండి పడిపోయింది. తేడాను అర్థం చేసుకోవడం. చింటూ సురక్షితంగా చెట్టు దిగాడు. పింకీ ఎందుకు పడిపోయిందో, చింటూ ఎందుకు పడిపోలేదో వాళ్ళ నాన్న వివరించాడు. గాలి వీచినప్పుడు పింకీ వాళ్ళ అమ్మ "పింకీ, పడిపోకు" అని అరిచింది. పింకీ పడిపోయింది. మనస్సు నెగటివ్ ఇమేజలను ప్రాసెస్ చేయడం చాలా కష్టమని చింటూ వాళ్ళ నాన్న చెప్పాడు. నెగటివ్ ఇమేజలను ఊహించుకోలేము. పడిపోకు అనే ఆదేశాన్ని ప్రాసెస్ చేయడానికి 9 ఏళ్ల పింకీ ముందుగా పడిపోవడాన్ని ఊహించుకోవాలి. ఆ తర్వాత పడిపోవద్దని మనస్సుకి చెప్పాలి. కాని 8 ఏళ్ల చింటూ వెంటనే గట్టిగా పట్టుకోవడం అనే ఇమేజ్ను ఊహించుకున్నాడు. ఈ భావనను ఉపయోగించడం. ఈ భావన అలవాటు మార్చుకోవడానికి లేదా లక్ష్యం పెట్టుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. మనం ఏదైనా చేయకూడదని ఊహించలేము. ఫుట్బాల్ ఉదాహరణ. 13 ఏళ్ల వయసులో జూనియర్ హై స్కూల్ ఫుట్బాల్ జట్లో ఆడిన ఒక కుర్రాడి ఉదాహరణ. అతను బాగా ఆడటానికి ప్రయత్నించాడు, కాని అతని వల్ల కాలేదు. పాస్ కోసం పరిగెడుతున్నప్పుడు జారవిడవద్దు అనే మాటలు అతని చెవుల్లో వినిపించాయి. సహజంగానే అతను బంతిని జారవిడిచాడు. నెగటివ్ మరియు పాజిటివ్ పదాల ఉదాహరణలు. నెగటివ్ పదం బంతిని జారవిడవద్దు. ఫలితం బంతిని జారవిడుస్తాడు. పాజిటివ్ పదం బంతిని పట్టుకో.
నెగటివ్ పదం: నువ్వు టీవీ ఎక్కువ చూడకూడదు. ఫలితం: టీవీ ఎక్కువ చూస్తాడు. పాజిటివ్ పదం: టీవీ ఎక్కువ చూస్తే బుద్ధి మందగిస్తుంది అని చదివాను. నువ్వు టీవీ కన్నా పుస్తకాలు చదవడం మంచిది. నేర్చుకున్న పాఠాలు. ఈ ఉదాహరణల ద్వారా మనం రెండు విషయాలు అర్థం చేసుకోవాలి. పదాల శక్తి: మనం వాడే పదాలు మన ఆలోచనలను ప్రభావితం చేస్తాయి. నెగటివ్ పదాల బదులు పాజిటివ్ పదాలను ఉపయోగించాలి. పాజిటివ్ అలవాట్లను పెంచుకోవడం: చెడు అలవాట్లను వదిలించుకోవడానికి ప్రయత్నించకుండా మంచి అలవాట్లను అలవర్చుకోవాలి. చెడు అలవాట్లు వాటంతటవే తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.